పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం కాళింగగూడెం గ్రామంలో ఉండి ఎమ్మెల్యే అభ్యర్థి మంతెన రామరాజు అధ్యక్షతన జయహో బీసీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆమదాలవలస ఎమ్మెల్యే మాజీ చీఫ్ విప్ కోన రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
రాజకీయ పార్టీలకు మనుగడ ఉందా అని చెప్పి అడుగుతున్నాను. ఉందా మనుగడ? ఉందా మనుగడ? అంటే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజానీకం ఉంటే 2 కోట్ల 80 లక్షల మంది జనాభా ఉన్నటువంటి బీసీలు ఈ రాష్ట్రానికి నిజాలు కాదా? దీనికి ఎవరైనా సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఉందా? ఈరోజు ఈ రాష్ట్రంలో ఆనాడు 5 సంవత్సరాల కాలంలో రాజధానిలో అసెంబ్లీని నిర్మించాం, సచివాలయాన్ని నిర్మించాం, హైకోర్టును నిర్మించాం, ఎన్నో ప్రజాభవనాలు నిర్మించాం, ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించాం. ఆనాడు మనం ప్రభుత్వ కార్యాలయాలు నిర్మిస్తే మనందరినీ పరిపాలన చేయడం చట్టాన్ని చేస్తే బీసీల చట్టం ప్రకారం బీసీ నిధులను బీసీలకే ఖర్చు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల కాలంలో మన బీసీల అభ్యున్నతి కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి నిధుల్ని 75,000 కోట్ల రూపాయల్ని ఉద్యోగస్తులు నమ్మారు. ఈ జగన్మోహన్ రెడ్డి దగులుబాజీ మాటలు నమ్మారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉద్యోగస్తులు పనిచేశారు. నిజమా కాదా? నిజమేనా కాదా? ఈరోజు ఏమైంది వాళ్ళ పాపం? అందుకనే పెద్దలు చెప్పారు, చెరపకరా చెడేవని. మనల్ని చెరపాలని చూస్తే ఈరోజు చెడిపోయింది ఎవరు? ఎవరిప్పుడు? అందుకనే పెద్దలు చెప్పిన మాటలు మనం అందరం ఎప్పుడూ కూడా గుర్తు పెట్టుకోవాలి. వాళ్ళన్నీ కూడా ఈరోజు పాపం వాళ్ళ పరిస్థితి ఎలా వచ్చిందంటే, మాకు టీఏ వద్దు, మాకు డిఏ వద్దు, మా జీతాలను పెంచొద్దు, ఆ 1వ తారీఖు నాటికి జీతం ఇస్తే చాలురా నాయన అనే పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చారనంటే ఇది వాస్తవాల్ని ప్రజలు గమనించాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయాక 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఉంటే ఉద్యోగస్తులకు జీతాలు పెంచాలని 43% ఫిట్మెంట్ ఇచ్చాం. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి నేను చంద్రబాబు నాయుడు ఆ అబ్బకన్నా ఎక్కువ ఇస్తానని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చాక 23% పెంచి ఆ రోజు చంద్రబాబు నాయుడు మీకు ఎక్కువ జీతాలు ఇచ్చారు, మీరు రివర్స్ కట్టండి అని చెప్పి ఉద్యోగస్తులతోని రివర్స్ జీతాలు లాక్కున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఆక్వా రంగం, నేను ఈ ప్రాంతానికి మొట్టమొదటిగా వచ్చా.
ఎక్కడ చూసినా ఈరోజు ఆక్వా రంగం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయంలో 45% ఆదాయం ఆక్వా రంగం నుంచే వస్తుంది. ఇటువంటి రంగాన్ని కూడా ఈరోజు నీటిపాలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. దానికి ఎన్నో నిబంధనలు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీకు పవర్లో సబ్సిడీ ఇచ్చాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి, నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పనిసరిగా నేను ఈ గ్రామానికి రావడం, నేను కూడా ఒక అభ్యర్థిగా ఉన్నాను, మీ అందరికీ తెలుసు. ఇందాకే పెద్దలు చెప్పారు మామ అల్లుళ్ళు సవాలని. మామ సవాలు మరి లేదు, అయిపోయింది మామదే. ఇంటికి పంపిస్తా, రేపు మళ్ళీ గెలిచి మీ ప్రాంతానికి వస్తా. తప్పనిసరిగా మా సోదరుడు మా రామరాజుతో కలిసి వస్తా. మన గ్రామాలు ఎక్కడున్నాయో అన్ని కుటుంబాలకి దగ్గరకు వస్తా. మన సమస్యల పరిష్కారానికి మా సోదరుడు రామరాజుకి నేను తప్పనిసరిగా అండగా నిలబడతా. మీరు ఎవరైనా సరే కష్టం వచ్చిందనంటే మా అన్నకు ఫోన్ చేయండి, ఇంకా కాలేదంటే నాకు కూడా సంప్రదించండి, అందుబాటులో ఉంటా. అది ఈ 2 నెలల ఎన్నికల తర్వాత. మీరు ఎప్పటి నుంచే కానీ నాకు ఫోన్ పెడితే నేను ప్రచారం చేసుకోలేను. ఈరోజు మిమ్మల్ని అందరినీ మీరు బాధ్యత తీసుకోండి. ఈరోజు నా తరపున బాధ్యత తీసుకోండి. మన జాతి తరపున నేను వచ్చా, జాతిని కాపాడుతా, జాతి గౌరవాన్ని నిలుపుతా, జాతి కోసం పోరాడుతా. మీ ఉన్నత స్థితికి రావడం కోసం మీ అందరికీ నేను అండగా ఉంటా. ఈ ఉండి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కళింగ సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఓటు తెలుగుదేశానికి పడాలి. మన అభ్యున్నతి కోసం, మన ప్రజల భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, రైతు భవిష్యత్తు కోసం, మహిళల అభ్యున్నతి కోసం ఈరోజు కావాలి అంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి రావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఒక్కసారి మీరందరూ కూడా ఎక్కడైనా చిన్న చిన్న మనస్పర్ధలుంటే పక్కన పెట్టండి, రాష్ట్రం కోసం ఆలోచించండి. రాష్ట్రం బాగుంటే మనం బాగుంటాం. మనం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి. మన పిల్లలకి భవిష్యత్తు రావాలి అంటే, మన పిల్లలకి ఉద్యోగాలు రావాలి అంటే, మన రైతుకి నువ్వు పండించిన పంటని కొనేవాడు రావాలి అంటే తెలుగుదేశం రావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి. చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మీరు ఆలోచించండి. 70 సంవత్సరాల వయసు కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు 70 సంవత్సరాల వయసులో తప్పుడు కేసులు పెట్టి అతను జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దిగమింగి జైలుకి వెళ్తే.